జై శ్రీమన్నారాయణ. కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ ఉషా పద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి ఆలయంలో ఈరోజు శ్రీ స్వామివారిని సూర్యకిరణాలు తాకాయి. భక్తులందరూ కూడా ఈ యొక్క దృశ్యాన్ని చూసి ఆనందించి తరింపవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. షష్ఠి తత్కాల సప్తమి గురువారం అనగా ఈరోజు స్వామివారి సూర్యకిరణాలు శ్రీ ఉషాపత్ని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి మీద సూర్యకిరణాలు తాకడం జరిగింది. చాలా భక్తులు కూడా ఈ యొక్క దృశ్యాన్ని చూసి తిలకించి ఆయురారోగ్యాలు పొందాలని కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. పెదపూడి మండలం, కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉషాపద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఈరోజు షష్ఠి సప్తమి గురువారం సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకాయి. చూసి తరించవలసిందిగా కోరుతున్నాం. ఆయురారోగ్యాలు పొంది, ఆరోగ్యాలు ఆయుష్ని పొంది స్వామివారి కృపకు పాత్రలు కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.